Acchamga Telugu మన అమ్మ భాష వెలుగు, అచ్చంగా తెలుగు ఇది తెలుగు కనుల వెలుగు.
Manasa Veena నాలుగో భాగం రాసిన వారు శ్రీ పెయ్యేటి రంగారావు గారు. చిదిమి దీపం పెట్టుకోవచ్చుననే అంత సౌందర్యరాశి మానస. సంపంగి తావును, సంధ్యారుణ శోభను, మలయానిలాన్ని, వసంతాగమన సూచక పికకూజితాన్ని కలగలిపి పోతపోసి సృష్టికర్త రచించిన సమ్మోహక మానవాకృతి మానస. అంతటి బాహ్య సౌందర్యాన్ని, జాహ్నవీ సలిలమంతటి స్వచ్ఛమైన అంతఃకరణను ప్రసాదించిన చతుర్ముఖుడు ఆమె నొసట ఏమి లిఖించాడో మరి. పుట్టుకతోనే తల్లిదండ్రులకు దూరం కావలసి వచ్చింది ఆమె. ఎందుకలా జరిగిందో మనమన్నా తెలుసుకోవాలి కదా. అయితే అంతకన్నా ముందు మానస వ్యక్తిత్వాన్ని పరిచయం చేసే ఒక సంఘటనను ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఒకరోజు ఉదయాన్నే మానస అనాథ శరణాలయంలోని ఉద్యానవనంలో వ్యాహ్యాలకు వచ్చింది. రోడ్డుకి ఆవలి వైపు ఉన్న ఒక పాడుబడ్డ పెంకుటింటి అరుగు మీద ఒక ముదుసలి స్త్రీ పడి ఉంది. ఆమె నిస్త్రాణగా దాహం దాహం అంటూ అరుస్తోంది. రోడ్డు మీద జనసంచారం బాగానే ఉంది, కానీ ఎవరూ ఆమెను పట్టించుకోవట్లేదు. మానస ఒక చెంబులో నీళ్లు తీసుకుని పరిగెత్తుకుంటూ ఆ ముదుసలి దగ్గరకు వెళ్ళి, అవ్వా, ఈ నీళ్లు తాగు అంది. కానీ అవ్వ వినిపించుకునే పరిస్థితిలో లేదు. అలాగే నిస్త్రాణగా పడి ఉంది. మానస మెల్లగా ఆమెను లేవనెత్తి పొదివి పట్టుకుని నీళ్లు కొద్ది కొద్దిగా తాగించింది. అప్పటికి అవ్వ కొంచెం తేరుకుంది. అప్పుడు మానస అడిగింది, అవ్వ, అన్నం తిన్నావా? అవ్వ లేదన్నట్లుగా తల అడ్డంగా ఆడించింది. మానస పరిగెత్తుకుంటూ వంటింట్లోకి వెళ్ళి గిన్నెలన్నీ వెతికింది. కొద్దిగా అన్నం మిగిలి ఉంది. అది కంచంలో పెట్టుకుని అందులో కొద్దిగా మజ్జిగ కలిపి మెత్తగా పిసికి తీసుకువచ్చింది. అవ్వ గోడకి జారగిలపడి కూర్చుని ఉంది. మానస ఆమె దగ్గరకు వెళ్ళి అవ్వకు నెమ్మదిగా ఆ మజ్జిగ కలిపిన అన్నం చెంచాతో తినిపించింది. అవ్వకి కాస్తంత బలం వచ్చింది. ఏ తల్లి కన్న బిడ్డవో సుఖంగా ఉండు బిడ్డా అంది. మానస కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అవ్వా, నీకెవరూ లేరా అని అడిగింది. లేకేం తల్లి, ముగ్గురు మగబిడ్డలున్నారమ్మా. నా పెనిమిటికి వాళ్ల సంగతి బాగా తెలిసేమో మరి. ఆ ఆస్తంతా నా పేరు రాసేసి చనిపోయాడమ్మా. ఆస్తి నా పేరు మీద ఉన్నంతవరకు నా బిడ్డలు నన్ను మహారాణిలా చూసుకున్నారమ్మా. వాళ్ళని నేను పూర్తిగా నమ్మేశానమ్మా. వాళ్ళు ప్రేమంతా ఒలకబోసి అడిగితే కాదనలేక ఆ ఆస్తి వాళ్ళ పేరు మీద రాసేశానమ్మా. అంతే, కొన్ని రోజుల్లో వాళ్ళ ప్రేమంతా ఎగిరిపోయి నన్ను వీధిలోకి గెంటేశారమ్మా.
ఆహా, కన్న తల్లి విలువ తెలియని సుపుత్రులు, మీరు గడ్డినాశించి కామధేనువును బయటకు గెంటేశారు. నేను కన్న తల్లి విలువను తెలుసుకుని కూడా ఆమెకు దూరమయ్యేలా కుమిలిపోతున్నాను. మానస దీర్ఘంగా నిట్టూర్చి శరణాలయంలోకి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం రోడ్డు మీద జనం గుమికూడి ఉన్నారు. మానస ఏమిటా అని చూడడానికి వెళ్ళింది. ఆ అవ్వ చనిపోయి ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆమెను మినీ లారీలో ఎక్కించుకుని తీసుకుపోయారు. మానస మనసు విలవిలలాడిపోయింది. ఆమెకు తనకు ఏ జన్మలో రుణానుబంధమో, ఆమెకు తాను ఏ జన్మలో ఏమి రుణపడి ఉందో, ఈ జన్మలో ఆమెకు మంచినీళ్లు ఇచ్చి అన్నం పెట్టి ఆ రుణాన్ని తీర్చుకుంది. మానస ఆ అవ్వ ఆత్మకు శాంతి కలగాలని, ఆమెకు మరుజన్మలో సకల సంపదలు సౌభాగ్యాలు లభించాలని భగవంతుణ్ణి ప్రార్థించింది. శ్రావణి మంచం మీద పడుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. పాపా పాపా, నా బంగారు తల్లి, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా? పుట్టిన 3 నెలలకే రుణం తీరిపోయిందా తల్లి అని రోదిస్తోంది. 15 సంవత్సరాలుగా ఇదే తంతు. అసలేం జరిగింది? 15 సంవత్సరాల క్రితం. ఇదిగో కోడలి పిల్ల, పురిటికి పుట్టింటికి వెళ్తున్నావు. కొడుకునే కనాలి సుమా, కూతుర్ని కన్నావో మళ్ళీ ఈ ఇంటి గడప తొక్కనివ్వను, అత్తగారు అనసూయమ్మ గారి హెచ్చరిక. శ్రావణి, మీ అత్తగారు చెప్పింది విన్నావుగా? కూతుర్ని కంటే నీ పెళ్లి పెటాకులు, నీకు విడాకులే, గుర్తుపెట్టుకో, మామ భూషణం గారి హుంకరింపు. శ్రావణి వణికిపోతూ పుట్టింటికి ప్రయాణమైంది. నెలలు నిండాయి. శ్రావణికి నొప్పులు మొదలవగానే ఆమెను ఆసుపత్రిలో చేర్చారు. 2 గంటల నరకయాతన అనుభవించాక కువా కువా అంటూ పసిపాప ఏడుపు వినిపించింది. శ్రావణి చెవిలో ఎవరో అన్నారు, మహాలక్ష్మి పుట్టిందమ్మా, నువ్వు అదృష్టవంతురాలివి అని. 3 నెలల్లో శ్రావణి అత్తగారింటికి పాపతో చేరుకుంది. తల్లిదండ్రులు దిగబెట్టి వెళ్ళిపోయారు. అప్పటినుంచి శ్రావణికి వేధింపులు మొదలయ్యాయి. ఆమె అత్తమామలు కొడుకు రఘురామ్ని రెండో పెళ్లి చేసుకోమన్నారు. మళ్ళీ బోలెడు కట్నం కూడా వస్తుందని ఆశ పెట్టారు. రఘురామ్ అందుకు ఒప్పుకోలేదు. రెండో పెళ్లి చేసుకుంటే తనకు జైలుగతి పడుతుందని హెచ్చరించాడు. ఉన్నట్టుండి ఒకరోజు ఉయ్యాల్లో ఉన్న పాప మాయమైపోయింది. సమయానికి అత్తమామలు లేరు. వారు 2 రోజుల క్రితమే కూతురింటికి వెళ్లారు. రఘురామ్ అన్ని చోట్లా వెతికించాడు. ఎక్కడా కనపడలేదు. చెయ్యవలసిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు. పాప మాయమై రెండో రోజు అత్తమామలు ఊర్నుంచి వచ్చారు. శ్రావణి వాళ్ల కాళ్ల మీద పడి ఏడ్చేసింది. మామయ్య, అత్తయ్య, నా పాప నాకు కనిపించడం లేదు మామయ్య, నా పాపని నాకు తెచ్చివ్వండి మామయ్య. మామగారైన భూషణం గారు అన్నారు, అయ్యో అమ్మా, ఇదంతా ఎలా జరిగిందమ్మా?
అత్తగారు ఏడుస్తూ అంది, అంతా మా తలరాత. మేము అసలు ఊరెళ్లకుండా ఉన్నా ఈ అఘాయిత్యం జరిగి ఉండేది కాదు. ఏమండి, మీరు ఎలాగైనా నా మనవరాల్ని వెతికి తీసుకురండి. భూషణం గారు అన్నారు, ఊరుకో అనసూయ, నాకు మాత్రం బాధగా లేదు. ఎవరో దొంగ వెధవలు డబ్బు కోసం నా బంగారు తల్లిని కిడ్నాప్ చేసి ఉంటారు. రేపో మాపో ఫోన్ చేసి డబ్బు అడుగుతారు. వాళ్ళు ఎంత అడిగినా సరే తీసుకెళ్ళి వాళ్ళ మొహన కొట్టి నా మనవరాల్ని నేను దక్కించుకుంటాను. అమ్మా శ్రావణి, ఊరుకో తల్లి, మన పాప తప్పకుండా మన ఇంటికి క్షేమంగా తిరిగి వస్తుంది. కానీ 15 రోజులైనా ఏ ఫోనూ రాలేదు. పాప ఆచూకీ కూడా దొరకలేదు. ఆ 2 రోజులు అత్తయ్య మావయ్య నిజంగా కూతురింటికి వెళ్ళారా? ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? పాలేరు ఓబులేసు కూడా ఆ 2 రోజులు లేడు కదా, వాడెక్కడికి వెళ్ళి ఉంటాడు? శ్రావణి తీవ్రంగా ఆలోచిస్తోంది. రోజులు గడిచిపోతున్నాయి. ఓబులేసు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి వెళ్తున్నాడు. కృషివలరావు అడిగాడు, ఎందుకు నాన్న దిగులుగా ఉన్నావు? అనుకోని అదృష్టం మన ఇంటి తలుపు తట్టింది. నువ్వు మంత్రివి కాబోతున్నావు. ప్రజలకి సేవ చేసే భాగ్యం నీకు దక్కింది. ఇంతకన్నా కావలసిందేముంది నాన్న? అవునాయనా, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుతానని, నీతిగాను నిజాయితీగాను ఉంటానని ప్రమాణం చేయడానికి నేను వెళ్తున్నాను. కానీ ఆ ప్రమాణానికి ఎంత విలువ ఉంటుంది? కోర్టులో భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పనని సాక్షులంటారు. కానీ ఎంతమంది పచ్చి నిజాలు మాత్రమే చెప్తున్నారు? అలా నిజాలే చెప్పినట్లయితే అసలు కోర్టుల్లో ఇన్ని లక్షల వ్యాజ్యాలు మురిగిపోతూ ఉండవు కదా. అలాగే ప్రజాప్రతినిధులందరూ ప్రమాణం చేసిన ప్రకారం నీతిగాను నిజాయితీగాను పరిపాలన సాగిస్తే ఈనాడు భారతదేశం అమెరికా కన్నా అగ్రభాగాన నిలిచి ఉండేది. నన్ను ఎమ్మెల్యేగా చేసినది భూషణం గారు. ఆయన గంగిగోవులా కనిపించే పులి. ఆయన చెప్పు చేతుల్లో నేనుండకపోతే నా ప్రాణాలు ఒక్క క్షణంలో గాల్లో కలిసిపోతాయి. అది నువ్వు పాలేరుగా ఉన్నప్పుడు నాన్న, ఇప్పుడు నువ్వు మంత్రివి కాబోతున్నావు. ఇప్పుడు నువ్వు ఆయనను శాసించే స్థితికి ఎదుగుతున్నావు నాన్న. ఓబులేసు విషాదంగా నవ్వాడు. సర్లే, నీకు ఈ రాజకీయాలు తెలవు గాని నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. మన పెరట్లో వేప చెట్టు మొదట్లో నేను ఒక చిన్న పెట్టె పాతి పెట్టాను. అందులో నా వీలునామా రాసి ఉంచాను. నాకేమైనా అయితే అది నువ్వు తీసుకుని చదువు. కృషివలరావు పక్కన నవ్వాడు. ఉన్నదొక్క పూరిపాక, అందులో తన తండ్రి తను తప్ప ఎవరూ లేరు. ఆయన తదనంతరం ఆ పాక తనదే అవుతుంది. ఇంకా దీనికి వీలునామా ఒకటా?
సర్లే నానా, నీకు టైం అవుతోంది పదా. అవునరా, నాకు టైం అయిపోయింది. ఓబులేసు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వస్తుండగా భూషణం గారి ప్రత్యర్థి వర్గం వారు ఓబులేసుని గొడ్డళ్లతో నరికి చంపారు. ఆ తర్వాత కృషివలరావు మధ్యంతర ఎన్నికల్లో నిలబడి నెగ్గడం, మంత్రి కావడం, తరువాతి ఎన్నికల్లో మళ్లీ గెలుపొంది హోంమంత్రి కావడం జరిగిపోయాయి. కృషివలరావు స్వాతంత్ర దినోత్సవం నాడు కాలేజీకి పతాకావిష్కరణ చేయడానికి ఆలస్యంగా వెళితే అక్కడ ఒక పాప తనను నిలదీసింది. ఆ పాపను చూడగానే కృషివలరావు నిర్ఘాంతపోయాడు. ఆ పాపను చూస్తుంటే ఎక్కడో ఎప్పుడో చూసినట్లు అనిపించింది తనకు. బాగా పరిచయమైన మొహంలా అనిపించింది. కానీ ఆ విషయం మీద ధ్యాస పెట్టే సమయం లేదతడికి. తర్వాత ఇంకా చాలా కార్యక్రమాలకు వెళ్ళాడు. ఆ తర్వాత గవర్నర్ గారు ఇచ్చిన విందుకు హాజరయ్యాడు. సాయంత్రం ప్రెస్ మీట్కి హాజరయ్యి రాత్రి ఎప్పటికో ఇంటికి చేరుకుని అలసిపోయి నిద్రపోయాడు. మర్నాడు ఉదయం లేవగానే మళ్ళీ నిన్నటి సంఘటన గుర్తుకు వచ్చింది. ఆ పాప మొహం కళ్ల ముందు కదలాడింది. తన పిఏకి ఫోన్ చేసి వెంటనే బయలుదేరి రమ్మన్నాడు. ఆయన అరగంటలో మంత్రిగారి ఇంటికి చేరుకున్నాడు. అప్పటికి కృషివలరావు కాలకృత్యాలు తీర్చుకుని హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్నాడు. పిఏ ప్రసాదరావు రాగానే అతన్ని సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టాడు. వంటావిడ 2 కప్పుల్లో కాఫీ తెచ్చి ఇచ్చి వెళ్ళిపోయింది. కాఫీ తాగుతూ మంత్రిగారు అన్నారు, ప్రసాదు, నిన్న కాలేజీలో కనిపించిన ఒక పాప బహుమతి తీసుకుంది గుర్తుందా? అవును సార్, గుర్తుంది. ఆ అమ్మాయి పేరు మానస. మాధవి ఇంటర్నేషనల్ స్కూల్లో 8వ తరగతి చదువుతుంది. ఇక్కడికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న హేమలతా ప్రేమ కుటీరం అన్న అనాథాశ్రమంలో ఉంటుంది. ఆమెను పుట్టిన 3వ నెలలోనే అనాథాశ్రమంలో ఎవరో వదిలి వెళ్లారు. అయితే ఎవరు చేర్చారో తెలియదు. ఆమెను గురించిన సమాచారం తెలుసుకోమంటారా? అవును, కాస్త కనుక్కుని వస్తారా పిఏ? అడిగాడు కృషివలరావు. మర్నాడు వచ్చిన పిఏ కృషివలరావుతో ఇలా చెప్పసాగాడు. పసిగుడ్డుగా ఉన్న ఆమెను ఎవరో అనాథాశ్రమం గడప దగ్గర పడుకోబెట్టి వెళ్ళిపోయారు. పాప ఏడుపు విని తలుపు తీసి ఆ పాపను అనాథాశ్రమం వారే పెంచుతున్నారు. వారే ఆ పాపకు మానస అని పేరు పెట్టారు. శ్రావణ శుద్ధ ద్వాదశి శుక్రవారం నాడు, అంటే ఆగస్టు 8వ తారీఖున వరలక్ష్మీ వ్రతం రోజున ఆమె అనాథాశ్రమంలో చేరింది. అయితే ఆ పాప తల్లిదండ్రుల వివరాలు ఎవరికీ తెలియవట సార్. ఐసీ, మన ఇంటెలిజెన్స్ ఏసీపీని సాయంత్రం 5ంటికి వచ్చి నన్ను కలవమని చెప్పు అనేసి కృషివలరావు స్నానానికి వెళ్ళిపోయాడు. బాత్రూంలో షవర్ తిప్పగానే చల్లటి నీళ్లు అతని శరీరాన్ని తాకాయి. అతడి మనస్సు ప్రశాంతంగా మారిపోయింది. అప్పుడు మళ్ళీ మానస మొహం గుర్తుకు వచ్చింది. ఆమెను ఎక్కడో తను ఖచ్చితంగా చూశాడు. కానీ ఎక్కడా ఎక్కడా అని ఆలోచిస్తూ చల్లటి నీళ్లు అతడి తలను తడుపుతూ ఉంటే అతడిలోని ఏకాగ్రత మరింత పెరిగిపోయింది. చటుక్కున అతడి మెదడులో ఒక మెరుపు మెరిసింది. ఎస్, ఆమె శ్రావణి, భూషణం గారి కోడలు. వాళ్ళింట్లో ఉండగా ఆవిడని తాను చూశాడు.
ఆవిడికి మానసకి చాలా పోలిక ఉంది. ఎందుకలా? శ్రావణి గారి పాపను ఎవరో కిడ్నాప్ చేశారని కదా అందరూ చెప్పుకుంటున్నారు. ఆ పాప మానస అయి ఉంటుందా? తన తండ్రి ఆ పాప కిడ్నాప్ అయిన రోజు నుంచి చాలా దిగులుగా ఉండేవాడు. 1-2 సార్లు నిద్రలో అమ్మా మహాలక్ష్మి, అమ్మా చిట్టి తల్లి అంటూ పలవరించాడు. కానీ ఆ పాప గురించి ఆయనకేమైనా తెలిసి ఉంటే తనకు చెప్పి ఉండేవాడు. కానీ తనకేమీ చెప్పలేదే. అప్పుడు చటుక్కున తన తండ్రి చెప్పిన వీలునామా గుర్తుకు వచ్చింది. ఓహ్, నేనెంతటి మూర్ఖుణ్ణి! అసలు ఆ వీలునామా గురించే తను మర్చిపోయానే. అంటే తమకేమీ ఆస్తిపాస్తులు లేవు కదా అని అప్పుడు తండ్రి చెప్పిన మాటలు అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదు. తరువాత తను ఎన్నికల్లో నిలబడ్డం, మంత్రి కావడం, తర్వాత ఎన్నికల్లో మళ్ళీ నిలబడి నెగ్గడం, హోంమంత్రి కావడం జరిగిపోయాయి. ఎప్పుడూ క్షణం తీరిక లేకుండా ఉండడంతో ఆ వీలునామా మాటే మర్చిపోయాడు. వెంటనే స్నానం ముగించుకుని క్షణాల్లో తమ పాత ఇంటికి ఆ పూరి పాకకు వెళ్ళాడు. సెక్యూరిటీని బయటే ఉండమని చెప్పి పెరట్లోకి వెళ్ళి వేప చెట్టు కింద తవ్వాడు. తన తండ్రి చెప్పిన పెట్టె బయటపడింది. అది తెరిచి చూస్తే అందులో ఒక కవరు కనిపించింది. ఆ కవరు భద్రంగా జేబులో పెట్టుకుని ఇంటికి చేరుకున్నాడు. తన పడక గదిలోకి వెళ్ళి ఏసీ ఆన్ చేసుకుని ఆ కవరు తెరిచి అందులో తన తండ్రి రాసిన వీలునామా తెరిచి చదవసాగాడు. నాయనా కృషి, నిజమే, మనకి ఆస్తిపాస్తులేమీ లేవు. మనకు ఉన్నదల్లా ఈ పూరిపాక మాత్రమే. మన స్థితిగతులు ఎంత మారినా, మనం ఒకవేళ ధనవంతులమైనా ఈ పూరిపాకను మాత్రం నువ్వు ఇలాగే ఉంచు. ఇది మన నిజస్థితిని ఎప్పుడూ గుర్తుకు తీసుకువస్తూ మనలో అహంకారం కలగకుండా చేస్తుంది. కృషి కళ్ళు చెమర్చాయి. అవును నాన్న, నేను కూడా అదే ఉద్దేశంతో ఈ పాకను యథాతథంగా ఉంచేశాను. నా తదనంతరం ఈ పాక నీకే చెందుతుందని, దానికి ప్రత్యేకించి వీలునామా అవసరం లేదని నాకు తెలుసు నాయనా. కానీ నా మనోవ్యధ నీతో పంచుకోవడానికే నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. నేను చెయ్యకూడని పాపం ఒకటి చేశాను నాయనా. దానికి నన్ను భగవంతుడు క్షమించడు. కానీ నేను చనిపోయిన తర్వాత నువ్వు నేను చేసిన పాపానికి పరిష్కారం చేస్తే నాకు ఉత్తమ గతులు కలుగుతాయి. జరిగిన విషయాలు నీకు వివరంగా చెబుతాను. అర్థం చేసుకుని ఏమి చెయ్యాలో, నేను వేసిన చిక్కుముళ్ళు విప్పి ఎలా కొన్ని జీవితాలను చక్కదిద్దాలో నీకు నువ్వే ఆలోచించుకుని ఆ ప్రకారం చెయ్యి. భూషణం అన్నాడు. నేను చెప్పింది గుర్తుందిగా? ఏమన్నా తేడా వచ్చిందో నిన్ను చంపి పాతేస్తాను. రేపు నేను అనసూయ మా అమ్మాయి గారింటికి వెళ్తున్నాం. నువ్వు శ్రావణి కూతుర్ని ఎవ్వరూ చూడకుండా ఎత్తుకెళ్ళి ఊరి చివరి తోపుల్లో తీసుకెళ్ళి చంపేసి పెట్రోల్ పోసి తగలెట్టాయి. ఏ విధమైన ఆధారాలు దొరకకూడదు. ఆ తర్వాత నువ్వు కూడా ఏదో ఊరికి తగలెడి 2 రోజులుండిరా. ఓబులేసు ఏడుస్తూ అన్నాడు. బాపయ్య, ఆ పాప సాక్షాత్తు మహాలక్ష్మీనయ్యా, మన ఇంటి అదృష్టదేవతయ్యా. ఆ పాప గొప్ప జాతకురాలవుతుందయ్యా. ఆ పాపని చంపడం చాలా పాపమయ్యా, వద్దయ్యా.
భూషణం కరుగ్గా అన్నాడు. ఏరా, నాకే నీతులు చెబుతున్నావా? నువ్వు కాకపోతే నీ తల్లో జేజమ్మ, ఇంకొకరు 4 డబ్బులు పడేస్తే ఆ పాపని చంపేస్తారు. కాదంటే ఈ విషయం తెలిసాక ఇంక నిన్ను బతకనివ్వను. ఓబులేసు చేతులు జోడించి అన్నాడు. అంత మాటనకండి బాపయ్య, మీ ఉప్పు తిని బతుకుతున్నోణ్ణి, మీకోసం ప్రాణాలిమ్మన్నా ఇచ్చేటోణ్ణి. కాదంటే మనసు ఉండబట్టలేక ఏదో ఎదవాగుడు వాగేశాను. సరే బాపయ్య, మీరు చెప్పినట్టు చేస్తాను. నా మీదకేం రాకుండా చూసుకోవాలా. భూషణం మీసం మేలేస్తూ అన్నాడు. సర్లేరా, నీ ఒంటి మీద ఈగనన్నా వాలనిస్తానా? నువ్వు మాత్రం జాగ్రత్తగా పని కానివ్వాలి సుమా. అట్టాగే బాపయ్య. అదిరా కృషి జరిగిన సంగతి. ఆ పాపని చంపడానికి నాకు చేతులు రాక ఇక్కడికి దగ్గరలో ఉన్న హేమలతా ప్రేమ కుటీరం మెట్ల దగ్గర వదిలేసి వచ్చాను. నేను వదిలేసిన రోజు శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం రోజు. ఆ తల్లి బిడ్డల్ని వేరు చేసి నేను చాలా పాపం చేశానురా. మళ్ళీ ఆ తల్లి బిడ్డల్ని ఒకటి చేసే బాధ్యత నీదేరా. ఉంటారా మరి? నీ మీద గంపెడాశతో నీ తండ్రి ఓబులేసు. ఆ ఉత్తరం చదివి కృషివలరావు బడబడా ఏడ్చేశాడు. అయితే తన తండ్రిని ఎవరో చంపి ఉంటారు. తన తండ్రి భూషణం గారిని ఏమైనా బెదిరించడమో ఏదో చేసి ఉంటాడు. ఎప్పటికైనా తన తండ్రి ద్వారా నిజం బయటపడుతుందేమోనన్న భయంతో భూషణం గారే తన తండ్రిని చంపించి ప్రత్యర్థి వర్గం వారు చంపించారని పుకారు పుట్టించి ఉంటారు. ఎంత దారుణం!